సో ఎట్లా నిర్ణయించుకుంటారు మీరు ఈ కొమ్మల్ని?
ఇది వాటర్, ఇది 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 ఎత్తేసేది.
ఏది ఏది ఎందుకది?
ఇది వాటర్, ఇది ఇడుస్తుంది అనుకో, దీనికి బలం చిక్కలేదు ఇవన్నీ.
వాటర్ని ఎట్లా తెలుసు నీకు?
ఇది నేత కొమ్ము, నలుపు రాలే కదా కొమ్ము. ఇది నలుపు, ఇది తెలుపు.
ఓ, ఇది నలుపు కొమ్మ, ఇదేమో
ఇది వాటర్ కొమ్ము. ఇది
తెలుపు కొమ్మ అనమాట. సో ఈ కొమ్మల్ని మనం సాధారణ ఉంచకూడదు అనమాట.
ఉంచకూడదు అవి. అప్పుడు ఆ యొక్క చెట్టు బలం వచ్చేలేదు. వీళ్ళకి ఎప్పుడో పీకేయాల్సిండేవి, వీళ్ళు పీకలేదు.
నెక్స్ట్ అన్న
ఇది సన్నప్పుడే పీకేసింటే ఇంత పెరుక్కోకుండా చెట్టుకి బలం ఇస్తుంది.
ఇప్పుడు కల్లా కాయలు వచ్చి ఉండేవి.
కాయలేం కాదు, ఈ ఉన్ననుకో ఆ చెట్టు ఆడే ఉంటుంది, పెరిగిపోతూ ఉంటుంది.
అవునవును.
ఇది తీసేస్తే ఆ చెట్టు బలం వస్తుంది. ఇదిగో ఇలా
అంటే ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు మీరు కొమ్మల్ని? సపోజ్
ఇది ఇప్పుడు ఇటుకు చేస్తే ఇవి పంగులు వస్తాయి అన్నమాట.
ఇది ఒక చేసి చూపించు కొత్తగా, చిన్నగా చేయి, ఎందుకంటే అందరు చూడాలిగా మన వాళ్ళందరూ. చిన్నగా చేయండి ప్లీజ్, చిన్నగా చేయండి. పట్టుకొని.
ఫస్ట్ ఇట్లా ఇంత మాత్రం చేయాలి. ఇట్లా ఇట్లా రౌండ్ షేపు చెట్టు రావాలి. ఇది రౌండ్ వస్తే ఆవిడ రౌండ్ చేసుకొని చిక్కు అంతా పిక్కోవాలి, లోపలిది
మొక్కని అనేది రౌండ్ చేసుకోవాలి మనం ఫస్ట్. ఓకే.
చిక్కు పిక్కొని బయలు చేసుకోవాలి కొమ్ము. ఇదంతా లోపల చిక్కు పిక్కు వేసుకొని నీట్గా చేసుకోవాలి.
ఎట్లా తీసేస్తుంది చెప్పు.
ఇట్లా బయలు చేసుకోవాలి. కింద బుడంలో ఏడిది ఉండకూడదు.
సక్కర్స్ అంటారు అవి.
ఇట్లా సిక్కు అంతా నీట్గా వెళ్ళిపోతే బాగుంటుంది. మాను
Very good.
Bottom కింద ఎత్తుకోవాలి. ఇంత బాటంలో వెళ్ళ ఇది ఆడ కింద కొమ్ములు ఉండకూడదు. ఇది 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 బాటమ్ అంటాం.
ఏది బాటమ్ కింద నుంచి దానికి బ్రాంచ్ ఉండకూడదు అన్నమాట.
కింద నేలకు టచ్ కాకూడదు కదా మాన.
అవును.
అట్లా అయ్యి లేపుకుంటాం. పెరగంగా పెరగంగా బాటమ్ లేపుకోవాలి మేము.
అంటే ఇప్పుడు ఫ్రూట్స్ వచ్చిన మీరే కట్ చేస్తారా?
అంతా మేమే.
దీనికి ఒక రకమైన కటింగ్ ఉంటుంది, ఫ్రూట్ వచ్చింది ఒక రకమైన కటింగ్ ఉంటుంది.
అప్పుడు రకం ఉంటుంది. ఇప్పుడు ఇంక్రిమెంటు ఇది, అది మా పంట కటింగ్
అది ఎట్లా ఉంటుంది? అదే ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇది జస్ట్
ఇంక్రిమెంట్, ఇది చెట్టు డెవలప్మెంట్.
ఇంక్రిమెంట్ అంటే డెవలప్ చేయడం కోసం. అచ్చా, దీన్ని చెట్టు డెవలప్ చేయడం కోసం చేసే కటింగ్ అనమాట ఇది.
డెవలప్ ఇది డెవలప్మెంట్
ఓకే. సో అప్పుడు దాన్ని బ్రాంచెస్ని ఎట్లా కట్ చేయాలి? అది వేరు, అది డిఫరెంట్గా ఉంటుందా?
అది ఇట్లేను. దాన్ని బట్టి లైట్ కటింగు అట్లా ఉంటుంది.
సేమ్ ఇట్లనే కటింగ్ అది కూడా. ఇంకా అంటే దానికి ఎన్ని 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 కన్నులు తీసుకుంటారు అట్లా చెప్తారు?
సేమ్ ఇదేను.
ఇట్లా ఎన్ని కన్నులు తీసుకుని కట్ చేయాలి ఫ్రూట్ వచ్చిన తర్వాత అట్లా చెప్తారా?
ఈ ఫ్రూట్ వచ్చినప్పుడు
ఇదే పెద్దగా ఉందిగా కదా.
ఇప్పుడు ఇది ఉందే, ఈ ముళ్ళు అంతా ఉంటుందా, ఇట్లా రాదు, ఇట్లా కొడతాం.
ఓ,
ఆ ముళ్ళు టచ్ చేస్తే దాంట్లో పిక్కు ఉంటుంది కాపు,
ఇట్లా కట్ చేయటం వల్ల ఏం జరుగుద్ది?
దాంట్లో పిక్కు ఉంటుంది కాయ.
కాయ వచ్చుద్ది. ఏది ఇక్కడనే ముళ్ళుని కట్ చేసిన దగ్గరనే కాయ వచ్చుద్ది.
ఆడే వచ్చేది కాయ,
ఏది ఎక్కడైతే మీరు కట్ చేశారో
అట్లా ఆడే వచ్చేది. ఇప్పుడు
ఇంకా వేరే ఎక్కడ రాదు ఇంకా.
తక్కువ ముళ్ళలోనే పగలేదు కాయ, దాళింబర వచ్చేది అంతే.
ఇంకా
ఇదే కటింగే సేమ్.
ఏది మనం కాయ వచ్చిన తర్వాత
కాయ ఇడిచేసారు, కాయ రావాలన్నప్పుడు కటింగ్ చేయాలంటే పంట కటింగ్
కాయ. అవును. సో దీనికి ఎట్లా కట్ చేస్తారండి? దీనికి ఈ చెట్టు సపోజ్ ఇది ఇంతే ఉండండి, ఇది కొమ్మ ఇంతేనా?
అంతే, అది ఇంకా సేమ్.
అంటే దీనికి ఈ ముళ్ళు కూడా కత్తిరించాలన్నమాట.
పంట కటింగ్లో అట్లా టచ్ చేయాల, అట్లా ఇది టచ్ చేస్తే ఈ సన్నములలో బిక్కు ఉంటుంది కాయ.
ముళ్ళు కత్తిరిస్తేనే మనకి అదేలేండి. దీంట్లో ఇంకేమైనా వెరైటీ ఏమైనా ఉంటుందన్న ఈ చెప్పునేది ఏమన్నా?
వెరైటీ ఏముండదు ఇంకేమి, ఏమంటే డెవలప్మెంట్. పంట కటింగ్ చెట్టు అయితే అది నీట్గా
సంవత్సరం ఎన్నిసార్లు కట్ చేసుకోవాలి ఇది?
ఇది వచ్చేసి చెట్టు పెరిగా కొద్ది ఇప్పుడు పెట్టుబడి పెడతా ఉంటావు, కొన్ని పెరుగుతాయి, కొన్ని తోటల్లో పెరిగలేదు. ఒకటే టైం అని చెప్తే కాయలేదు. కొందరు బాగా పెట్టుకుంటారు, కొందరు పెట్టుబడి పెట్టుకోకుండా వాళ్ళు పెరిగలేదు.
అవును.
అట్లా
ఇప్పుడు దీనికి కాయలు బాగుపడాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు కాదు కదా, ఇంకా
సపోజ్ కాయలు పడ్డదాని గురించి మాట్లాడుతున్నాను.
కాయ పడేకంటే పంట కటింగ్ ట్రై చేసుకో,
కటింగ్లోనే మొత్తం వచ్చింది నీ కాయ కూడా.
మనం ట్రై చేసుకోవాలి అప్పుడు చెట్టు.
ఇప్పుడు ఈ చెట్టు ఇంకొక 6 నెలలు పట్టుద్దా కాయ రావటానికి?
6 నెలలు పడుతుంది, 7 నెలల చెట్టు ఇప్పుడు అది 7 నెలల చెట్టు.
ఇది 7 నెలల చెట్టు, సంవత్సరానికి కాయ వస్తుంది గ్యారెంటీగా పైపైన.
సంవత్సరం 12 నెలలకి పంట కటింగ్ చేస్తాము, ఇంక అక్కడ కాయ వచ్చేది
మీరు దీంట్లో మేల్ ఫీమేల్ ఉంటుంది కదా కూడా.
అంతే. 12 నెలలకే చెట్టు డెవలప్మెంట్ బట్టి 12 నెలల కన్నా ఇడ్చుకోవచ్చు, వాళ్ళు 15 నెలల కన్నా ఇడ్చుకోవచ్చు.
మన ఇష్టం అది. అంటే ఎప్పుడైనా 6 నెలల సంవత్సరం రెండు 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 పంటలు వచ్చుద్ది, ఒకటే, రెండు తీయకూడదు,
ఒకటే ఒకటే రెండు వచ్చేలేదు నీకు లేట్, అదే లేట్ అవుతుంది.
లేట్ అయిద్ది. అంటే ఒకటి ఇస్తేనే మంచి మనకి కాయలు బాగా.
రెస్ట్ కటింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు కాయ అయిపోయిన పట్లే రెస్ట్ కటింగ్ తీస్తామా, దానికి 2 నెలలు రెస్ట్ ఉంటుంది.
ఇప్పుడు దీనికి ఒక కట్ చేసి ఒకటి ఇది కట్ చేయదా ఒక్క నిమిషం. ఇప్పుడు ఎలా నువ్వు సరే ఇక్కడ కట్ చేయాలి నీకు ఎట్లా తెలుసు?
మేము అప్పుడే పోతూ ఉంటాము, ఇది చిక్కు, ఈ ముళ్ళు జంపు ఉందా ఆడ టచ్ చేస్తాం అట్లా.
ఇది ఇక్కడ నుంచి నెంబర్లు ఉంటాయి ఏమన్నా? ఏ ఒకటే ఆ ముళ్ళు కట్ చేసుకుంటాం.
ఇవే ముళ్ళు ఇంకా అంతే. ఈ పంట కటింగ్లో ఇట్లా చేసుకుంటాం ఇట్లా అంతే.
సో ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి. ఈ కొమ్మ కట్ చేశారా చూడండి, ఇది మర్చిపోయారు.
లేదు లేదు లేదు, అన్నీ టచ్ చేసినాం.
సో ఇప్పుడు కట్ చేస్తే ఇంక మళ్ళీ కట్ చేసే పని ఉంటుంది ఇంకా
ఈసారి 2 నెలల తర్వాత కట్ చేయాలి.
మళ్ళీ.
ఇప్పుడు పెరుగుతుందా, ఇప్పుడు ఈడు ఉండేది ఈసారి ఈ స్టేజ్కి దించుకుంటాం మేము చెట్టు.
అవును, ఇంకా అది లాస్ట్.
అట్లా మనం పెంచుకోవాలి, లేదు పెంచుకుంటా ఉండాల, 12 నెలల వరకు చెట్టు పెంచుకోవాలి.
ఇంకా అంటే మనం సపోజ్ సంవత్సరంలో ఎన్నిసార్లు కటింగ్ చేసుకోవాలి?
అదే చెప్తు కదా, డెవలప్మెంట్ బట్టి ఉంటుంది చెట్టు.
అంటే 2 సార్లు 3 సార్లు అందాజు 5 సార్లు కట్ చేయాలి.
5 సార్లు.
ఏది 12 నెలల్లో.
ఇప్పుడు అది సపోజ్ చూడనా, అది పూతొచ్చింది, అది మొత్తం ఆ పూతంతా పీకేయాలి, పెరికేసేయాలి, ఉంచకూడదు దాన్ని.
అది పీకేసుకోవాలి, పెరికేసేయాలి, దాన్ని ఉంచకూడదు.
ఇందులో మేల్ ఏంది ఫీమేల్ తెలుసా నీకు? మేల్ పూత ఫీమేల్ పూత తెలుసా నీకు?
అదే మగ పువ్వు ఆడపువ్వు కదా చెప్పేది.
ఏదన్నా దీంట్లో
ఇప్పుడు అది ఇంకా సన్నది కాబట్టి అది పువ్వు పెద్దగా వస్తుంది.
ఇదిగో ఉందిగా ఇక్కడ, ఇక్కడ ఇదిగో ఫీమేల్ ఉంది. ఏ
ఇది మగ పువ్వు, ఇదంతా మగ పువ్వే, ఆడపువ్వు లేదు దీంట్లో. ఆడపువ్వు అంటే బాగా రాపుగా వస్తుంది.
ఇది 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 కూడా ఏ చూపించు, ఆడదాడు.
ఇదంతా మగ పువ్వే, అంతా మగ ఆడపువ్వ పెద్దగా ఉంటుంది. ఇట్లా రాపుగా వస్తుంది చూడు ఆడపువ్వ. ఇది ఆడపువ్వ.
ఇది ఆడ,
పుట్టడమే పింజు పుడుతుంది,
ఇది
పుట్టడమే ఇట్లుంటుంది.
ఆడదా? ఇదా?
అవుతుంది కాయ. ఇది
అంటే మాకు తెలియదు, వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము వింటా ఉన్నాం అంతే.
నేను తెలుసుకున్నాను. వేరే ఈ ఫామ్ వాళ్ళు అన్నారు
ఇప్పుడు ఇదే నిలబెడదాం మనము. ఇది ఊడిపోతే అప్పుడే కానీ నీకు మగ పువ్వు ఇది, అదే ఆడపువ్వ,
ఇది ఆడది, ఇది మగ పువ్వు.
ఇది మగ పువ్వు.
ఇది అది కాయ వస్తుందా?
అది మగ పువ్వు ఊడిపోతుంది.
ఆహా.
ఏమంటే తేనీగలు ఉంటాయి, క్రాసింగ్కి వస్తుంది పువ్వ.
అవును, పాలినేషన్ చేసుకుంటాయి.
ఇది ఆడపువ్వ.
ఆడపువ్వు ఇచ్చుకొని ఉంటుంది.
ఇట్లా పింజ పుడుతుంది, అది జంప్ వస్తుంది,
ఆహా, ఇప్పుడు అంటే ఇప్పుడు ఆడదాని నుంచే మనకి కాయ వచ్చుద్ది.
కాయ వస్తుంది,
ఇది మగది, ఇది వేస్ట్, రాలిపోయారు.
వేస్ట్ డ్రాప్ అవుతుంది,
అదే వెళ్ళిపోతుంది.
అది డ్రాప్ అవుతుంది.
ఆహా.
అది ఉండగానే ఉండదు, కూడా అద్దె పోతూ ఉంటుంది.
ఇది ఇప్పుడు
డెవలప్మెంట్ దాంట్లోనే చెక్ చేసుకో,
ఆహా.
సో అన్న ఇప్పుడు ఇది ఇక్కడి నుంచి నీకు కాయ వచ్చుద్ది.
అది.
ఇది ఇంకా రాలిపోద్ది, ఇది రాలిపోద్ది, ఇది అవసరం లేదు ఇంకా.
రాలిపోతుంది. అదే.
ఆహా.
సో రైతు సోదరులారా, మీరు దయచేసి ఒకసారి గమనించండి. యాక్చువల్గా మీకు ఫీమేల్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఈ పక్కన ఈ పూల కనబడుతుందేమో, ఇచ్చుకున్నదేమో ఫీమేలు, ఇలా ఇచ్చుకోకుండా ఉన్నదేమో ఇది మేల్ అనమాట. సో ఈ రెండింటిని మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా పంటలు ఏంటంటే ఎట్లా ఉంది దాని యొక్క హెల్దీనెస్ కానీ దానికి కావాల్సిన ఫర్టిగేషన్స్ ఇవన్నీ ఏంటంటే మనం ప్రాపర్గా చేసుకోవాలి. ఇది వచ్చేసేమో ఫీమేల్, దీనికే ఫ్రూట్ వచ్చింది అనమాట. చూడండి, ఫ్రూట్ ఇక్కడ పడుతూ ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇది ఫ్రూట్ అనేది అనమాట. ఇది ఫీమేల్. ఇది వచ్చేసి మీకు మేల్ అనమాట. చూడండి కనపడుతుంది, ఇది మేల్ అనమాట. సో మేల్ ఇలా ఉంటుంది అనమాట. సో మేల్కి డ్రాపింగ్ ఉంటుంది అనమాట. ఒకసారి కనుక మన కాయలు కనుక పడ్డ తర్వాత ఎటువంటి ఈ మేల్ ఫీమేల్ వచ్చినా కానీ దాన్ని ఖచ్చితంగా మనం తీసేయాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇది మెయిన్ మన దానిమ్మలో చేయాల్సిన ప్రాక్టీస్ అనమాట.
సో ఇప్పుడు ఇక్కడ చూస్తే దీన్ని మనం యాక్చువల్గా మేల్ అంటాం అనమాట. చూడండి, మేల్ యొక్క ఫ్లవర్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటే ఇక్కడ నుంచి సన్నగా స్టార్ట్ అయ్యి ఇక్కడ ఏంటంటే ఇది ఒక బొంగు ఉంటుంది చూడండి, మన ఈ బొంగు లాంటి ఆకారం ఇలా వచ్చుద్ది అనమాట. చూడండి, ఇట్లా ఈ విధంగా ఒక కూజ ఆకారంలో ఈ విధంగా ఉంటుంది అనమాట. దీని నాలుగు పక్కలు లైట్గా ఓపెన్ అయి ఉంటుంది. సో ఇది మేల్ అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి సోదరులరా. ఇక్కడ సన్నగా ఉంది చూడండి, ఈ ఏరియాలో ఈ భాగంలో దిగువ భాగంలో మీకు సన్నగా నాజుగ్గా ఉంది చూడండి ఇక్కడ. సో ఇది జనరల్గా ఏంటంటే మనము మేల్ ఫ్లవర్ అంటాం అనమాట. సో ఇది మనకంత మనకి దీని నుంచి ఫ్రూట్ అయితే రాదు, అంత ఇంపార్టెంట్ కాదు. దీని పక్కనే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ప్లస్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఫీమేల్ అనమాట. దీనికి మనకి ఫ్రూట్ పడుద్ది అనమాట. సో ఫీమేల్ అనేది చూడండి కొంచెం లావుగా ఉంది ఇక్కడ, ఇది లావుగా ఉంది ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది కూడా లావు ఉంది చూడండి, సేమ్ మనలాగానే చూడండి. సో దీనిలాగా చూడండి లావుగా ఉంది చూడండి. మనం ఇందాక అనుకున్నాం ఇది ఫీమేల్ అని. సో ఈ విధంగా డిఫరెన్స్ తెలుసుకోవాలన్నమాట. సో మేల్ అనేది ఇందాక మీకు చెప్పినట్టు దీని డిఫరెన్స్ ఇలా ఉంటుంది అనమాట. చూడండి, ఇవి ఫీమేల్ ఫ్లవర్స్ అన్నమాట. ఫీమేల్ ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇవి రెడీ ఫర్ the fruit అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి మీరు, ఒకే కొమ్మకి ఒకటేమో మేల్ ఉంది, ఒకటేమో ఫీమేల్ ఉంది చూడండి పక్క పక్కన. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట.